ఉద్యోగం ప్రశాంతంగా ఉండాలంటే నీ పని నువ్వు చేసుకోవాలి, అవసరమైన వాడితోనే మాట్లాడాలి, వచ్చి చేయాలంతే. సంసారమైనా అంతే, ఎదుగుతున్న కొద్దీ అంతే. నీ పని నువ్వు చేసుకో. ఎప్పుడు పుట్టలు పాము పుట్టలోనే ఉంటుంది, ఒక రెండు మూడు గంటల పాటు బయటకు వస్తుంది. అందుకే అంత రెండు మూడు గంటలు తిరిగితే కానీ దానికి ఆహారం దొరకదు. ఓ రెండు ఎలకలు దొరకగానే గుడ్ మార్నింగ్ చెప్పేస్తుంది, లోపలికి వెళ్ళిపోతుంది. మళ్ళీ అది లోపలికి వెళ్ళి తపస్సు చేసిందో ఏం చేసిందో దానికి అనవసరం, మనకు అనవసరం. మనము అంతే, అవసరమై మాట్లాడాల్సిన సందర్భంలో మాట్లాడవలసిన మాట ఏదో మాట్లాడతాం, వెంటనే మూసే తర్వాత దాన్ని కొనసాగిస్తే వద్దు, తర్వాత చూసుకుందాం, మళ్ళీ వచ్చినప్పుడు చూసుకుందాం, ఇప్పటికీ ఇంతటితో ఈ ప్రసంగం సమాప్తం అంతే. ఈ ఆపేయగలిగే స్విచ్ మన చేతిలో ఉండాలంటే అప్పుడు జీవితం చాలా బాగుంది. అదే యోగం. ఆసనాలు వేయడమును జిమ్ము జమ్ము ఎక్సర్సైజ్ చేయడం కాదు యోగం, మనోయోగం ప్రధానం. ఇక్కడ నీ శరీరం ఎంత బాగున్నా సరే మనసును ఆపగలుగుతున్నావా? ఇంద్రియ నిగ్రహం లేనప్పుడు ఎన్ని ఎన్ని యోగా క్లాసులకు వెళ్ళినా ఎంత యోగాభ్యాసం చేసినా ఉపయోగం వల్ల నీ శరీరం బాగుండదు. ఫిజికల్ ఫిట్నెస్ ఫిజికల్ ఫిట్నెస్ ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ మెంటల్ ఫిట్నెస్ లేదండి. చిన్నది రాగానే ఆత్మహత్య, లేదా పెద్ద కోపం, ఇంట్లో సామాన్లు బదలు కొట్టేయడం, దేనికి యోగా నీకు పని లేక అది కూడా నిగ్రహించుకోగలగాలి.